నేను 8ంటికి కల్లూరు పోతే 8:30కు పోతే నాకు పని ఉంటుంది. నేను కూలి చేసుకొని బతికేదాన్ని. నేను ఆ కూలికి పోతేనే ఉంటాం, లేకపోతే ఏం లేదు. నడిచి వచ్చేసరికి బస్సు వెళ్ళిపోయింది, ఆపలేదు. ఇక్కడ కాలేజీ పిల్లగాళ్ళు అట్టా ఇక్కడనే ఉండారు. వాళ్ళు ఏ బండిలో అడుక్కొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నేనే ఇంటికి పోదామని ఇక వెనక్కి తిరిగాను. సార్, మాకు బస్సు మట్టికి మాకు లింగాల చెన్నూరు నుంచి ఎర్రబోయినపల్లి మీదుగా కల్లూరు పోయేటట్టు మాకు సహాయం చేయండి ఎమ్మెల్యే గారు. బస్సు, ఉచిత బస్సు పెట్టినందుకు చాలా మేము మీకు రుణపడి ఉండాము. కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉండాము.
నాగబాబు, ఏం చదువుకున్నారు?
జిఎన్ఎం అయిపోయింది.
మీదే ఊరు? ఇది లింగా స్టేజ్ కదా, ఏడకి ఎందుకు వచ్చారు?
అంటే కల్లూరులో డ్యూటీ చేస్తాను.
ఎక్కడ కల్లూరులో?
బాలాజీ హాస్పిటల్.
బాలాజీ బాలాజీ హాస్పిటల్లో పనిచేస్తారు. మీ శాలరీ ఎంత ఇస్తారు? 8,000 ఇస్తారు. ఛార్జెస్కి ఎంత పోతాయి?
చార్జెస్కే.
3,000 పోతాయా? అక్కడ నుండి మళ్ళీ ఈడ రావడానికి కూడా మీకు చాలా ఇబ్బందే కదా. ఒక పాప. ఓకే, సరే. ఇప్పుడు మీది ఎర్రబోయినపల్లి, మీ కాళ్ళ మీద మీరు బతకాలనే ఉద్దేశంతో కల్లూరు వెళ్ళి హాస్పిటల్లో పనిచేస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఏం కావాలి అసలు?
బస్ సౌకర్యం కావాలి.
మదర్ నుండి బస్సు వస్తుంది ఎర్రబోయినపల్లికి.
చెన్నూరు నుంచి లింగాల
ఎర్రబోయినపల్లికి బస్సు రావాలి.
ఎర్రబోయినపల్లి మీదుగా లింగాల.
ఒక బుక్ కావాలా? అమ్మా, పాత ఎర్రబోయినపల్లి, ఏ ఊరు?
లక్ష్మీరాజ్యం, పాత ఎర్రబోయినపల్లి.
ఓకే, ఇది లింగా స్టేజ్లో ఉన్నాం మనం. ఇక్కడికి ఎట్లా వచ్చారు మీరు? ఆడ నుండి నడిచే వచ్చారు.
నేను నడిచే వచ్చిన.
3 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నడిచి వచ్చారు. ఇప్పుడు ఎటుపోతున్నారు?
కల్లూరు పోవటానికి.
ఏం చేస్తారు మీరు?
నేను టాపీ పని పోతాను.
టాఫీ పనికి పోతారు. ఎంత వస్తుంది? ఒక 500 వస్తుందా?
500 వచ్చి రోజు పోతాం.
రోజు పోతారా? రోజు టాఫీ పనికి నుండి కల్లూరు పోయి పని చేసుకొని మళ్ళీ వస్తారు. మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు కూడా మీకు గబుక్కున్న టైంకి బస్సు కానీ ఆటో కానీ లేకపోతే మరి బండి కాదుగా, పోతారా? మరి ఇబ్బందిగా వెనక్కి రావటమే, మళ్ళీ ఇదంతా లాసే.
వెనక్కి తిరిగి రావటం.
సో ఇప్పుడు ఏంటంటే మనకి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఉచిత బస్సు అని మహిళలకు ఇచ్చిందమ్మ. మెయిన్ ఎవరికి ఇచ్చిందంటే మీలాంటి వాళ్ళకే, పని చేసుకునే వాళ్ళకే, పేదవాళ్ళకి. ఒక 10 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ బస్సు ఎక్కిపోయి పని చేసుకొని వస్తే మనకి వాళ్ళు ఒక 500 ఇస్తే 500 మనకు మిగలాలనే ఉద్దేశంతో ఇచ్చింది. సో మీకు ఇప్పుడు బస్సు రావట్లేదు కాబట్టి మీకు అవి ఉపయోగపడలేదు అంటారా?
ఉపయోగపడలేదండి. ఇక్కడికి వచ్చినా కూడా బస్సు ఆగట్లే,
ఇక్కడ బస్సు ఆగదు, మీరు ఇక్కడ రావడానికి ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
2-3 కిలోమీటర్లే.
ఓకే, ఇప్పుడు ఏం కోరుకుంటారు ఇప్పుడు మీకు?
మేము ఎమ్మెల్యే గారు అప్పుడు మాకు బస్సు వేస్తానే అంటాం.
ఇప్పుడు ఆ పనికి కూడా
8ంటి కాడ నుంచి మళ్ళీ సాయంత్రం 6ంటికి మళ్ళీ మాకు రెండోసారి బస్సు కావాలి. మాకు అది సహాయం చేయండి.
మీరు
సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి మాకు ఉచిత బస్సు ఇచ్చినందుకు మేము thanks చెప్తున్నాం.
మహిళలకు ఓకే
మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము thanks చెబుతున్నాం. మాకు అదొక సహాయం చేయండి.
ఓకే. ఇప్పుడు మరి బస్సు లక్ష్మీరాజ్యం గారు, మనకి బస్సు మదర్ నుండి వస్తుంది కదా, మదర్ డిపో నుండి. మరి మనకి ఎర్రబోయినపల్లి రావాలంటే ఎట్లా వస్తుంది ఏంటి?
చెన్నూరు నుంచి ఎర్రబోయినపల్లి నుంచి మళ్ళీ లింగాల నుంచి కల్లూరుకి వెళ్ళాం.
ఒక 20 ఉన్నాయమ్మా ఛార్జింగ్. ఉన్నాయా? ఏంటి?
పోతుంది.
20. 20 ఉన్నాయి.
అప్పుడు మీకు ప్రభుత్వానికి కూడా ఏ ఇబ్బంది ఏమి
నేను ఇస్తున్నాను నీకు మధ్యాహ్నం.
ఇబ్బంది ఏం లేదు.
ఉండదు ఏమంట. మీలాంటి వాళ్ళ సహాయం చేస్తే ప్రభుత్వానికి కూడా పేరు, మంచి పేరు.
ఉన్నాయా? ఒక్క 20 ఉన్నాయిరా.
వాళ్ళు చేసేదే మంచి పని, మీలాంటి వాళ్ళు చేస్తే చాలా ఉపయోగపడుతుంది.
ఇంకా మంచి పని.
మనం కూడా ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మధుర యాజమాన్యం దృష్టికి పంపిద్దాం. ఓకే బాబు, నీ పేరేంటమ్మా?
కొలిగిపోగు వెంకట్.
కొలికపోగు వెంకట. ఏం చదువుకుంటున్నావు?
ఫస్ట్ ఇయర్ చదువుతున్నా.
First year. మరి లింగాల దగ్గర ఎందుకున్నావు?
బస్ కోసం.
బస్సా? మరి మీ ఊరు బస్ రాదా?
బస్సు రాదు.
రోజు ఇక్కడ వరకు వస్తావా? ఎట్లా వస్తావు?
సైకిల్ మీద వస్తుంది.
సైకిల్ మీద వచ్చి ఇక్కడ నుండి కాలేజీకి వెళ్తావా? మరి నువ్వేం కోరుకుంటున్నావు?
మేము మా ఊరికి బస్సు రావాలని కోరుకుంటున్నాం.
బస్సు వస్తే డైరెక్ట్గా అక్కడ నుండి వస్తావు.
హ్మ్.
స్కూల్కి పోయేటప్పుడు ఇప్పుడు బస్సు వెళ్ళింది కదా, మరి ఆపలేదు కదా?
హ్మ్. ఆపలా. ఫుల్ అయిపోయిందని ఆపలేదు.
ఆపలేదు, ఆపలేదు.
హ్మ్.
మరి నీకు కాలేజ్ 9 స్టార్ట్ అవుతుందిగా, మరి బస్సు ఆపకపోతే నీ పరిస్థితి ఏంటి?
హ్మ్.
నేను దుమ్మా కొడతా, దుమ్మా కొడతావా? పీరియడ్ అయిన తర్వాత పోతావా?
ఒక పీరియడ్ అయిపోయిన తర్వాత అట్లా లేట్‌గా వెళ్తాం.
వెళ్తావు. సో నువ్వు ఎర్రబోయినపల్లి నుండి ఇక్కడ రావడానికి సైకిల్ మీద వస్తావు, నీకు రిస్క్ అవుతుంది.
పీరియడ్ మిస్ అవుతుంది అట్లా.
అండ్ ఇక్కడ బస్సు ఆపట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది కదా, అంతేనా?
అవును.
సో ఏం కావాలి నీకు ఇప్పుడు?
మా ఊరికి బస్సు రావాలి.
బస్ మరి నీకు మదర్ నుండి వచ్చేటప్పుడు ఎట్లా రావాలి ఏంటి?
మధుర నుంచి వచ్చేటప్పుడు చెన్నూరు నుంచి ఎర్రవనపల్లికి తీసుకురావాలి. ఎర్రంపల్లి నుంచి ఇటు లింగాల. మధ్యలో ఏ స్టేజ్ లేవు కాబట్టి మా ఊరికి ఇటు తిప్పమంటున్నాం.
జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ మళ్ళీ అది కూడా ప్రభుత్వానికి ఇప్పుడు ఆ పని చేస్తే ప్రభుత్వం కూడా ఇప్పుడు మన సత్తుపల్లి ఎమ్మెల్యే గారు అండ్ జిల్లా కలెక్టర్ గారు, మన డిప్యూటీ సీఎం గారు, మధిర ఆర్టీసీ యాజమాన్యం డిపో మేనేజర్ గారు దయ ఉంచి ఇప్పుడు చెన్నూరు వరకు వచ్చిన బస్సుని ఒక 2 కిలోమీటర్స్ ఎర్రబోయినపల్లి తిప్పి మళ్ళీ లింగాలు వస్తే ఉదయం 8:30కి వస్తే స్టూడెంట్స్కి, మహిళలకి అందరికీ ఉపయోగపడుతుందని పేరు.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
నా పేరు శ్రీనివాస.
ఓకే, ఇప్పుడు చెప్పండి సమస్య ఏంటి? ఎర్రబోయినపల్లి సమస్య, బస్సు కావాలంటున్నారు.
ఎర్రబోయినపల్లికి బస్సు సౌకర్యం లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, గ్రామ ప్రజలు.
ఉమ్,
ఇది ప్రస్తుతం అన్ని రూట్ల తార్ రోడ్డు వేసినా కూడా బస్సు సౌకర్యం లేదు.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రవేశించినప్పుడు బస్సుకి చాలామంది రావాల్సి వస్తుంది. మేము ఎర్రబోయినపల్లి నుంచి రావాలంటే లింగాలు వచ్చి ఎక్కాల్సి వస్తుంది.
ఉమ్,
ఈ లింగాలు వస్తే ఒక ట్రిప్ బస్సు ఆపుతాడు, ఒక ట్రిప్ బస్సు ఆపడు.
ఉమ్, ఉమ్,
విద్యార్థి చదువుకునే విద్యార్థులు ఉన్నారు,
ఉమ్, మహిళలు పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు పాపం, మిస్ అయితే.
కల్లూరు పోయి పనిచేసే మహిళలు ఉన్నారు.
ఆ!
వీరందరికీ ఉపయోగకరంగా ఉండాలంటే మధిర నుంచి వచ్చే బస్సు చెన్నూరు మీదుగా ఎర్రబెనపల్లిని తిప్పుకొని లింగాలకు వచ్చేటట్టుగా రూట్ ఉన్నది, తారు రోడ్డు మొత్తం.
హ్మ్. ఆ! హ్మ్.
దయచేసి బస్సు సౌకర్యం ఎర్రబెనపల్లికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాల్సిందని కోరుతున్నాను.
ఆ! ఉదయం ఒక ట్రిప్పు, ఉదయం ఒక 8:30కి రావాలా మీకు?
8
8:30కి వస్తే అందరూ వెళ్ళిపోయేవాళ్ళు పోతారు. మళ్ళీ ఈవినింగ్ 5, 5:30, 4, 5:30కి వస్తే మళ్ళీ కల్లూరు నుండి వచ్చేటప్పుడు ఒక ట్రిప్ వేస్తే అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.
4 4 అవును. మధ్యలో కూడా ఒక ట్రిప్ ఉన్నా బాగానే ఉంటుంది.
ఆ! ఉన్నారు. ఓకే.
రోజుకు 2-3 ట్రిప్పులైనా వేస్తే బాగుంటుందని మన మధిర డిపో మేనేజర్ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి కోరుతున్నాను.
ఆ! హ్మ్. ఆ! ఆ! ఓకే. Thank you అండి. ఓకే. ఏం పేరండి?
నా పేరు గోపాలకృష్ణ.
ఆ!
మా పాత ఎర్రవెనపల్లి గ్రామం.
హ్మ్.
అయితే రోజు నేను మా మా సమస్య ఏంటంటే మాకు బస్ సౌకర్యం లేదండి మా ఎర్రవెనపల్లికి.
మీ సమస్య ఏంటి? ఆ!
ఎందుకంటే మారుమూల గ్రామంలో ఉంది కదా, దానికి సంబంధించి
హ్మ్. హ్మ్. మారుమూల ఎందుకు? ఇది మదర్, ఇది లింగాలే జస్ట్ 2 కిలోమీటర్సే.
లే
అయినా మారుమూల లెక్క ఉంది అది. ఓకే.
ఉంది.
ఆ!
అందుకని బస్ సౌకర్యం ఇంతవరకు కల్పించలేదు. అయితే ఎమ్మెల్యే గారు ఒక రోజు మీటింగ్లో చెప్పేశారు, బస్ సౌకర్యం కల్పిస్తా అని చెప్పారు. కాకపోతే సరే వేరే వేరే పని వల్ల దేనివల్ల అది కొంచెం డిలే అయ్యి ఉండి ఉంటుంది.
సరే, హడావుడి. ఆ!
నాయకులు కొంచెం కల్పించుకొని మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎర్రవెనపల్లి నాయకులు ముఖ్యంగా, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఒక 20 మంది దాకా స్టూడెంట్స్ అయితే, తర్వాత కల్లూరులో పనులకు వెళ్ళేటట్టు లేడీస్ అయితే, మహిళలు అయితే, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఎర్రబెంపల్లి నాయకులు ముఖ్యంగా. నాయకులు. ఆ! ఆ! మహిళలు, మహిళలు. ఆ! ఆ! ఇప్పుడు మీకేం ఇబ్బంది మరి మీరు చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు నాకేం ఇబ్బంది అంటే నేను రోజు చంటిపాపను వేసుకొని మా వైఫ్ని దింపడానికి వస్తాను ఎర్రవెనపల్లి.
ఇప్పుడు మీకేం ఇబ్బంది? ఆ! ఏది ఎర్రబోయినపల్లి నుండి లింగాల తీసుకొచ్చి చంటిపాపను వేసుకొని వచ్చి ఈడ దింపి
3 కిలోమీటర్లు ఆ లింగాలు వచ్చి దింపిపోతున్నా వచ్చా. అయినా ఇప్పుడు వచ్చినా కానీ బస్సు ఆగలేదు, ఫుల్ అయిపోయిందని బస్సు వెళ్ళిపోయింది.
ఆగలేదు.
చాలామంది కూడా నన్ను 20, 30 రూపాయలు ఇవ్వమని అడిగారు.
హ్మ్. ఇప్పుడు నేను కూడా ఇచ్చాగా పిల్లలకి, స్టూడెంట్స్‌కి నేను ఎక్కిచ్చాను నేను.
ఇప్పుడు మీరే ఒక 20, 30 రూపాయలు మమ్మల్ని ఛార్జీకి ఇచ్చి బస్సు ఇచ్చి పంపించారు.
ఆ! ఇచ్చాను. అవునవునవునవును.
అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఆ! సో, ఇప్పుడు ఆడి బస్సు వచ్చిందనుకోండి, ఆడు డైరెక్ట్‌గా ఎక్కిపోతారు.
కాకపోతే అయితే ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏర్పరిచిన ఉచిత బస్సు సౌకర్యం ఏదైతే ఉందో మహిళలకి అదంతా బాగానే ఉంది.
ఆ! మహిళలకి. ఆ! ఆ! చాలా మంచి పథకం.
కాకపోతే ఎర్రవేనపల్లి గ్రామానికి అది సరిగా లేదండి.
ఆ!
అంటే అది ఉపయోగపడట్లే.
ఆ!
దానికి కూడా ఉపయోగపడేటట్టు ఎమ్మెల్యే గారు, తర్వాత కలెక్టర్ గారు మా చిన్న అవును, మనకి చెన్నూరు నుంచి లింగాల మధ్యలో ఏ స్టాపు లేదు.
అంటే ఇంకా అది పెద్ద పని గూడా గాదు. మీకు చెన్నూరు వరకి గూడా బస్సొస్తుంది మదర్‌ది. ఆ!
ఇక అట్లా చెన్నూరు నుంచి మన ఎర్రవేనపల్లి గ్రామం నుంచి తిరుక్కొని రావచ్చు. రోడ్డు కూడా శుభ్రంగా ఉంది, చాలా బాగుంది.
ఆ! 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 మరి మీరు ఎర్రబోయినపల్లి నాయకులకి సమస్య జెప్పారా?
ఎంతో టైం పట్టదు అది కూడా. చెప్పామంటే ఒకసారి వాళ్ళు మాట ఇచ్చారండి, చెప్పాము, చేపిస్తామని చెప్పారు.
ఓకే. ఓకే. సో, మొన్న వరకు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి, సో, మరి మనమైతే ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం.
కాకపోతే ఇంకెంత తొందర మంచిగా అయితే అవును దృష్టి
మీరు కూడా మీ నాయకుల ద్వారా ఇంకా బాగా ఎమ్మెల్యే గారి దృష్టి పోయేటట్టు చేయండి.
ఎమ్మెల్యే గారు చేస్తారనే నమ్మకం ఉంది, చేస్తారని ఇచ్చారు, నమ్మకం ఇచ్చారు. కాకపోతే అది ఇంకా కొంచెం ఎందుకో నిర్లక్ష్యం జరిగిపోయింది. దానిలోనే ఇంకా నాయకులు అందరూ కల్పించుకొని కొంచెం ఎమ్మెల్యే గారు కూడా కొంచెం తొందరలో వీలైనంత త్వరగా చేస్తే అందరికి ఇబ్బందులు తీరుతాయి. ఎర్రబెల్లిపల్లి గ్రామం నుంచి బస్సు సౌకర్యం కలిగితే కంపల్సరిగా ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారి ఫోటో గారికి పాలాభిషేకం చేస్తాం బస్సు కిందకి వస్తే ఎర్రబెల్లిపల్లి గ్రామ ప్రజల నుంచి, ఆ తరపు నుంచి.
ఓకే, ఇది ఎర్రబోయినపల్లి. ఇప్పుడు మనం లింగాల స్టేజీ. ఎర్రబోయినపల్లి వాసుల కోరిక బస్సు కావాలని కోరుకుంటున్నారు. ఒక్క ట్రిప్పు ఉదయం పూట 8:30కి చెన్నూరు నుండి, మద నుండి వచ్చే బస్సును చెన్నూరు నుండి వయా చెన్నూరు టు ఎర్రబోయినపల్లి లింగాల నుండి వస్తే పిల్లలందరూ మహిళలందరూ పనికి పోతారు. మళ్ళీ సాయంత్రం కల్లూరు నుండి 5:30కి అట్లా పంపిస్తే మళ్ళీ అందరూ వస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చాలా మంచి పేరు వస్తుంది, మహిళలకు ఉచిత బస్సులు ఇచ్చారు కాబట్టి, స్టూడెంట్స్ కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి, వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే మహిళ అయి ఉన్నారు కాబట్టి మహిళా ఎమ్మెల్యే గారిని వాళ్ళు చాలా ప్రాధాయపడుతున్నారు. వాళ్ళ ఇబ్బందులు దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మధిర డిపో యాజమాన్యంతో మరి కలెక్టర్ గారితో మాట్లాడి మన ఎర్రబోయినపల్లి వాసులకి బస్సు సౌకర్యం కల్పించినట్లయితే వాళ్ళందరూ మీకు రుణపడి ఉంటారని వాళ్ళు తెలియజేస్తున్నారు.
Like, comment, and subscribe.